founder of Pyramid Spiritual Societies movement, వారికి ప్రత్యేకించి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ జీవితకాలంలో నన్ను ఎంత అత్యద్భుతంగా తీర్చిదిద్దినటువంటి పాల్ విజయ్ కుమార్ గారు, మరి ఆయన సహచరులు డాక్టర్ న్యూటన్ యుగంధర్, స్వర్ణమాల పత్రి మేడం, వీళ్ళందరూ కూడా ప్రారంభంలో ఎంతో అద్భుతంగా గోరుముద్దలు ఇచ్చినట్టుగా ధ్యానాన్ని జ్ఞానాన్ని నాకు ఇవ్వటం జరిగింది. మరి పత్రిజీ యొక్క ఈ ప్రస్థానంలో పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ద్వారా మరి ప్రపంచం మొత్తాన్ని అరచేతిలో చూస్తున్నటువంటి ఈ రోజుల్లో మొబైల్ ఫోన్లోకి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ దూరి అత్యద్భుతంగా సార్ అప్పుడు చెప్పేవారు 3 రెట్లు, 6 రెట్లు, 18 రెట్లు, 32 రెట్లులాగా ధ్యానం ప్రపంచం అంతా పాకుతుంది, మనం ప్రారంభంలో ఉన్నామని. మరి అది ఈ పిఎంసి ఛానల్ ద్వారానే జరుగుతుంది అని పత్రిజీ ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశంతో మనందరం ప్రతి చోట ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్స్కి ఇతోధికంగా మనం కృషి చేస్తూ దీని ద్వారా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ యొక్క బాణిని ముందుకి అద్భుతంగా మనం తీసుకొని వెళ్ళగలం. మరి ఈ 11 రోజులు అద్భుతంగా స్వస్థితి కార్యక్రమాన్ని ధ్యాన ఆరోగ్య ఆధ్యాత్మిక సూత్రాల ద్వారా అందించుకునేటువంటి అవకాశం మనకి కలిగింది. మరి మేడం ఇద్దరు కూడా, సుజాత గారు, ఇంకొకరు పేరు నాకు వైజాగ్ I think, madam పేరు Anitha గారు, thank you.
Anitha sir.
so ప్రతిరోజు నేను ఏదో ఒక టైంలో వాచ్ చేస్తున్నాను మాంచెస్టర్ యూకే నుంచి.
Thank you sir.
అండ్ చక్కగా ప్రతి ఒక్క స్పీకర్ని ఇంట్రడ్యూస్ చేసి మనం అనేక విషయాలు తెలుసుకున్నాం. అయితే ఈరోజు ప్రత్యేకించి ప్రాణాంతక వ్యాధి ఏ రకంగా మనం అర్థం చేసుకోగలం, ఎలా వాటిని ధ్యానంతో మరి ఆధ్యాత్మిక విజ్ఞానంతో మనం పూర్తిగా తగ్గించుకొని తిరిగి సాధారణ సమాజంలోకి మనం వెళ్ళగలం అన్న విషయాన్ని అవకాశం ఉన్నంత మేర మనం కూలంకషంగా చర్చించుకుందాం. అయితే ఇటు ఒక డాక్టర్గా సుమారు ఒక 10 సంవత్సరాలు అనుభవం ఉండి నర్సింగ్ హోమ్ని రన్ చేస్తూ మరి ఎంతోమంది స్పెషలిస్ట్ దగ్గర నేను వర్క్ చేశాను.
దానికన్నా మించి అనేక మంది డాక్టర్ ఆఫ్ డాక్టర్స్గా కొనియాడే పత్రిజీ మరి ఇతర స్పిరిచువల్ మాస్టర్స్ నుంచి ఎన్నో పుస్తకాల నుంచి ట్రైనింగ్ పొంది ఈ 25 years సుమారు 25 సంవత్సరాల కాలం పాటు ధ్యాన ఆరోగ్య కేంద్రాల ద్వారానే అందరికీ ఆరోగ్యాన్ని హోలిస్టిక్ మెథడ్లో అందివ్వడం జరుగుతుంది. ఈ విధానంలో ఉన్న అనుభవాన్ని బట్టి చూస్తే సాధారణంగా అందరూ ధ్యానం అనేటప్పటికీ ఏదో మానసికంగా ఉన్న సమస్యలో లేకపోతే చిన్న చిన్న సమస్యలు ఈ ధ్యానంతో తగ్గించుకోగలం, కానీ పెద్ద సమస్య వస్తే దాన్ని మనం దీని ద్వారా తగ్గించుకోలేము అన్నటువంటి ఒక రకమైన అభిప్రాయంలో ఉంటారు. అది నిజానికి అభిప్రాయం కాదు, అది ఒక అపోహ మాత్రమే. ధ్యానం అనేది మరి ఆత్మజ్ఞానం అనేది ఒక సంజీవిని లాంటిది. ఎందుకంటే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానులు మనకి తెలియజెప్పింది ఏంటంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని. జ్ఞానం అనే అగ్నిలోనే మనకున్నటువంటి ఎలాంటి కర్మలైనా దగ్ధమవుతాయని మనందరికీ తెలుసు. ప్రతి జబ్బు వెనకాతల ఒక కర్మ అనేది ఉంటుంది. ఇక్కడ కర్మ అంటే వెంటనే చెడు కర్మ లేకపోతే మంచి కర్మ అనే పదాల్లోకి వెళ్ళకుండా ఏదైతే మనం చేసామో దాని ఫలితాన్ని మనం పొందుతాము. ఏదైతే చెయ్యాలో ఆ చేయటానికి కావాల్సిన అవగాహన లేనప్పుడు కూడా ప్రకృతి నుంచి ఒక రిమైండర్ లాగా మనం మన శరీరం మీద ఒక అనారోగ్యాన్ని ఒక స్నేహితుడిగా మనం తెచ్చుకుంటాం. స్పిరిచువల్ టాబ్లెట్ ఫౌండేషన్ నుంచి మరి ధ్యాన ఆరోగ్య శాస్త్ర విధానం ద్వారా అనారోగ్యం అనేది మన శరీరం మీద లేదా మనసు మీద లేదా సాంఘికంగా అది సంబంధ బాంధవ్యాల కానివ్వండి, మరి ఆర్థిక సమస్యలుగా కానివ్వండి, శారీరక సమస్యలుగా కానివ్వండి, మానసిక సమస్యలుగా కానివ్వండి, అది మన మీద వచ్చినటువంటి ఒక గుర్తు, ఒక గమనిక ప్రకృతి నుంచి మన యొక్క జీవిత ధ్యేయాన్ని లేదా కార్యక్రమాన్ని సక్రమంగా తీర్చిదిద్దుకోవడానికి అన్నట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకుంటాము. సో ఈ కారణం అనేది గత జన్మలో ఉండొచ్చు, దాన్నే మనం పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అని అద్భుతంగా శాస్త్రాల్లో తెలియచేయడం జరిగింది. మరి కొన్ని సందర్భాల్లో వర్తమానంలో ఉండొచ్చు, అంటే వర్తమానంలో జీవించడం, విపరీతమైన ఆశకి లోను కాకుండా ఉన్నదాంతో సంతృప్తిగా జీవించడం అన్న దాని నుంచి ఎప్పుడైతే మనం వైదొలుగుతామో దాన్నే మనం ఒక అనారోగ్యపు గుర్తుగా శరీరం మీద మనం పొందుతాం. మరి కొన్ని సందర్భాల్లో అది భవిష్యత్తులో ఉంటుంది. మరి మనల్ని అందరినీ తీర్చిదిద్దే పత్రిజీ మనకు చెప్పారు, అత్యంత అధికంగా మనం పిఎంసి ఛానల్ ద్వారా వెళ్ళగలం అని మనకి తెలియజేసినప్పుడు పిఎంసి ఛానల్స్ ఎస్టాబ్లిష్ చేసి మనం ధ్యాన యోగాన్ని ధ్యాన జగత్తుని ప్రారంభిద్దాం అనుకుంటే అది ఒక 20 సంవత్సరాలు అవుతే, మరి అది లేకుండా ఇంత ముందులాగా బస్సు ఎక్కి ట్రైన్ ఎక్కి మనం మొట్టమొదటి 10 సంవత్సరాలు చేసినట్టు చేస్తే అది ఒక 100 సంవత్సరాలు పట్టొచ్చు. కాబట్టి భవిష్యత్తు యొక్క ప్రణాళికని మన గురువు లేదా ప్రకృతి మనకు అందించినటువంటి అత్యుత్తమైన విధానాన్ని తీసుకొని దాని ద్వారా బిగ్ పిక్చర్లో అంటే మొత్తం ప్రణాళికలో మన ప్రణాళిక ఏదైతే ఉందో దాన్ని మనం అడ్జస్ట్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. అట్లా భవిష్యత్తు యొక్క కార్యాచరణలో కూడా మనం సరిగా లేనప్పుడు దాన్ని వర్తమానంలో మనం గుర్తుగా పొందుతాము. ఇలా గతం కానీ వర్తమానం కానీ భవిష్యత్తు కానీ మూడిట్లో కూడా మనకున్నటువంటి ఇబ్బందికి, మనకు వచ్చినటువంటి ఆ అనారోగ్యమైన ఒక గుర్తుకి కారణం ఉంటుంది. దాన్ని